సత్యస్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. మీ అందరూ కూడా బాగున్నారు కదా ప్రియ సహోదరులారా. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మార్గంలో మనం నడుచుకుందాం. ప్రియ సహోదరులారా, మానవుడు ఎప్పుడైనా సరే మంచి మార్గంలో నడుచుకునేటప్పుడు, సత్యాన్ని తెలుసుకునేటప్పుడు, సత్యాన్ని అనుసరించినప్పుడు ఖచ్చితంగా సర్వాధికారి తండ్రి దీవించక మానడు. దేవుని స్తోత్రం. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు వాక్యం ద్వారా పరిచయం చేసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈనాటి వాక్యాంశం మనం చూసినప్పుడు మరి దేవుడిచ్చిన వాగ్దానపు వాక్యము కృప పొందిన దావీదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కృప పొందిన దావీదు. ఈ కృప ఆయన ఒక్కడికే కావాలా? మనకు అవసరం లేదా? అందరూ కూడా కృప పొందుకున్న వాళ్ళు ఉండాలని నా ఆశ. అయితే ఈ కృప మనం దేవుడి నుంచి పొందుకోవాలంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే, దీవెన పొందుకోవాలంటే, మన బ్రతుకు దినమంతా కూడా క్షేమంగా ఉండాలంటే, మధ్య మధ్యలో ఆటంకాలు వచ్చినా, అవాంతరాలు వచ్చినా అవన్నీ దేవుడు తప్పించేవాడు గొప్పవాడు. అయినను మన జీవితంలో మేలు పొందుకోవాలంటే ఒక్క ఒక్క ప ఒక క్రియ మాత్రం మనం ఖచ్చితంగా చేయాలి. ఆ క్రియను, ఆ ఆ యొక్క మాటను మనము ఈరోజు వాక్య రూపంలో చూసుకుందాం. దేని స్తోత్రం, హల్లెలూయా. ఏమిటి ఆ మాట అంటే, దావీదు అంటాడు కదా, ప్రభువా నేను నీ మార్గములను అనుసరించుట నాకు నేర్పించుము. ఇది చాలా ఇంపార్టెంట్ అండి క్రైస్తవులందరికీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ మాట చాలా ఇంపార్టెంట్. ప్రభువా నీ మార్గములను నాకు నీ మార్గంలో నడిచినట్లుగా నాకు ఆలోచన కలిగించు, నీ మార్గంలో నాకు చూపించు, నీ మార్గంలో త్రొట్టిల్లిపోకుండా ఉండులాగును నా హృదయాన్ని సిద్ధపాటు చేయు అని మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియ సహోదరులారా, దావీదు గారికి దావీదు గారిని ఎందుకు దేవుడు సాక్షిగా నిలబెట్టుకున్నాడు? లేక దేవుడే దావీదు కోసం ఎందుకు సాక్ష్యం చెప్పాడంటే, చాలామంది ప్రవక్తలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. అయితే వారు మొదటి స్థితి ఎలాగున్నప్పటికీ, మధ్య స్థితి ఎలాగున్నప్పటికీ, కడవరి స్థితికి వచ్చేటప్పటికి వారు దిగజారిపోయిన వారు ఉన్నారు, నిలబెట్టుకున్న వారు కూడా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సొలొమోను చూసుకుంటే ఏమయ్యాడు? ఏమయ్యాడు? దేవుని యొక్క మాటలు విన్నాడు, మార్గంలో నడిచాడు, అన్నీ బాగానే చేశాడు. కానీ చిట్ట చివరికి ఆయన ఏమయ్యాడో మనకు తెలుసు. అలాగే సంసోను చూసుకుంటే ఆయన ఎలాగున్నాడు? బలవంతుడుగా. చిట్ట చివరికి ఏమైపోయిందో మనకు తెలుసు. అలాగే హిజ్కియా చూసుకుంటే వారి మధ్యలో ఏమైపోయారో మనకు తెలుసు. సౌలు గారిని చూసుకుంటే, దావీదు గారి మామగారిని చూసుకుంటే వారి జీవితం ఏమైపోయిందో మనకు తెలుసు. వీళ్ళంతా ఎవరు? దేవుడి చేత ఏర్పాటు చేసుకొని దేవుడి మార్గంలో నడిచి దేవుని యొక్క సత్యాన్ని అనుసరించి ఉండి కొంతకాలానికి వారు ఏమయ్యారు? మారు మనసు పొందుకున్నారు. ఎక్కడ? లోకంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మారు మనసు పొందుకున్నారు, ప్రభువులే కాదు లోకంలో. కనుక వారు ఏం చేశారు? ప్రభువు చేత దీవించబడ్డారా? మొదట్లో దీవించబడ్డారు, తర్వాత ఏమయ్యారు? శపించబడ్డారు. ఇలాగే ప్రియ సహోదరులారా, మనం చూసుకుంటే నోవా గారిని చూసుకున్నా సరే నోవా గారిని చూసుకున్నా సరే నూతన సృష్టికి తండ్రి ఎవరో తెలుసా? నూతన సృష్టికి తండ్రి నోవాహు. ఈ నోవా గారిని చూసుకున్న చివరిలో ఎలా ఉన్నాడైనా త్రాగుబోతుగా కనిపిస్తాడు పదో అధ్యాయంలో ఆదికాండంలో. ప్రియ సహోదరులారా, ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, తప్పు చేయలేని వారు ఎవరుంటారండి? మన మనుషులే కదా. తప్పు చేస్తాం, అబద్ధాలు ఆడుతాం, మోస పని చేస్తాం, ఎన్నో చేస్తాం. కానీ దేవుడు ఏమన్నంటే, నీవు చేసిన చెడు క్రియలను విడిచిపెట్టుకొని నా మార్గంలో నడువు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆది ఆదిలోనే మొదట్లోనే దేవుడు ఏం చెప్పాడు? ఆరో అధ్యాయంలో ఆదికాండంలో మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క నడవడిక, మానవుని యొక్క తలంపులు ఎప్పుడూ చెడ్డవే. ఎప్పుడూ చెడ్డవంటే తరతరాల వరకు ఆ మాట ఉండిపోద్ది. కనుక తప్పు చేయలేని వారు ఎవరు లేరండి, స్త్రీలు కానీ పురుషులు కానీ యవనస్తులు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా. కానీ ఆ తప్పును సరి చేసుకొని తిరిగి మరలా ఆ మార్గంలోకి వెళ్ళవా వెళ్ళేవాడు ధన్యుడు. చూడండి, ఒక బైక్ మీద మనం ఎక్కడికైనా వెళుతూ ఉంటాం కదా, బై బైపాస్ రోడ్లో వెళుతూ ఉంటాం, ఒక ఊరు వెళ్తూ ఉంటాం. మీకు సడన్గా ఎదురుగుండా ఇంకొక వాహనం, పెద్ద వాహనం ఎదురొచ్చిందనుకో, మీరేం చేస్తారు? ఆ పక్కకి కొంచెం మల్లుకుంటారు. అలాగా పక్కకి మల్లుకుంటారు. పక్కకి మల్లుకొని ఆ మట్టి రోడ్లోకి వెళ్ళి మరలా ఏం చేస్తారు? మరలా మెయిన్ రోడ్లోకి వస్తారు. అలాగే మానవ జీవితం, మా మానవుని మనం కూడా తప్పులు చేయని వారు ఎవరు లేరు. నాడు లేడు, నేడు లేదు, ఇంకా ఎప్పుడు కూడా ఉండరు. తప్పు చేస్తూ ఉంటారు, ఏదో పొరపాటు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే, నీవు చేసిన తప్పులను ఒప్పుకొని తిరిగి నా మార్గంలోకి వస్తే నిన్ను ఆశీర్వదిస్తానయ్యా అంటున్నాడు దేవుని స్తోత్రం. ఇదే చేయలేకపోతారు చాలామంది. ఇది చేయలేక నన్ను దీవించు, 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 ఆశీర్వదించు, ఆశీర్వదించు, నా కుటుంబాన్ని కరుణించు, కరుణించు. ఆయన కరుణించడం లేదు, దీవించడం లేదు, ఆశీర్వదించడం అన అనలేదు. అది మనమే పోగొట్టుకుంటున్నాం క్రైస్తవులారా.
అందుకే ఇక్కడ దావీదు గారు అంటున్నాడు ఇరవై ఐదు అధ్యాయం సంకీర్తనలో నాలుగో వచనంలో, ప్రభా నీ మార్గములను నాకు అనుసరించి నేర్పించు అంటే. ఇంకొక అమూల్యమైన మాట ఏంటంటే అంటాడంటే ఏడో వచనంలో, నా బాల్యములో చేసిన పాపములను నీవు జ్ఞాపకమునకు తెచ్చుకొనకుము. ఏంటి? నా బాల్యంలో చేసిన పాపములను నీవు జ్ఞాపకం నాకు తెచ్చుకోవద్దు అంటున్నాడు. నేను ముందు చెప్పినట్టుగా యవ్వన కాలంలో ఎన్నో తప్పులు చేస్తుంటారు, నడి వయసులో ఎన్నో తప్పులు చేస్తుంటారు, అంతకు ముందు కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఆ పాపాలను నువ్వు జ్ఞాపకం చేసుకో కానీ తండ్రి నీ కృపను నాకు అనుగ్రహించు అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకు దావీదు గారికి దావీదు గారి కోసం ఆయన అంత ఇదిగా సాక్ష్యం చెప్పాడంటే, దావీదు మొదటి నుంచి కూడా దేవుని మీద ఆనుకున్నవాడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మనసులో ఏం ఉండేది కాదండి, అసూయ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. ఆ అడవులకు వెళ్ళిపోయి ఆ గొర్రెలు కాచుకుంటూ ఆయన చేసేది సంగీతంలో దేవుని స్తుతిస్తూ ఆయనే ఆయనే నిజమైన దేవుడని నమ్ముతూ ఆయన జీవించాడు. కనుకనే దావీదంటే తండ్రికి అంత ఇష్టంగా ఉంది. దేవుని స్తోత్రం. బిడ్డలకంటాం, మనకన్నా ప్రతి పిల్లలు మనకి ఇష్టమే, కానీ అందులో ఒక్కడంటేనే లేకంటే ఒక ఒక ఆమె అంటేనే తల్లిదండ్రులకు ఇష్టంగా ఉంటారు. గమనించుకోండి మీరు. కారణం ఏంటంటే వారి స్వభావాలు కానీ వారి అలవాట్లు కానీ మీ అలవాట్లు వారిలో మనం చూసుకుంటుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే తండ్రి యొక్క స్వభావము అలవాట్లు తండ్రి దావీదులో కనుగొన్నాడు. అందుకంటాడు, నేను యెషయా కుమారుని దావీదును కనుగొంటిని అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, నిన్ను ఆశీర్వదించడం లేదు, దీవించడం లేదు, కానీ ఆయన మార్గంలో అనుసరించడం చాలా ముఖ్యము. ఆయన మార్గంలో అనుసరించి చూడండి, ప్రతి ఒక్కరూ దీవెనకరంగానే ఉంటారు, ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడతారు. కానీ కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, వేదనలు వస్తాయి, రోగాలు వస్తాయి. ఇవేమి మిమ్మల్ని ముట్టకుండా, మనల్ని ముట్టకుండా వెళ్ళిపోతాయని చెప్పట్లే, ముట్టు ముట్టుకుంటాయి. కానీ దేవుని యొక్క మార్గంలో మనం ఉండేటప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా మనకు వర్తిస్తాయి ప్రియ సహోదరులు. అందుకే అపొస్తలుల కార్యాల్లో అంటాడు కదా, ఆ సాక్ష్యం చెప్పాడండి దేవుడు. దేవుడే దేవుడే మనం ఎక్కడ సాక్ష్యం చెప్తాం? దేవుడి కోసం మనం సాక్ష్యం చెప్తాం కదా. సంఘాల్లో కావచ్చు, గృహాల్లో కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా కావచ్చు, మీ స్నేహితుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, ఎవరి మధ్యనైనా సరే కలుసుకుంటాడు, అమ్మా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటి కారణం అంటే దేవుడు నాకు మేలు చేశాడు చెప్పవా? వింటలేదా మాటలు? అంటే దేవుడి కోసం మనం సాక్ష్యం చెప్తాము. కానీ ఇక్కడ ఏమైందంటే అపొస్తలుల కార్యాలను దేవుడే మనిషి కోసము, బాబా ఎంత చక్కటి ఆశీర్వాదం ఉండదు నిజంగా. దేవుడే మనిషి కోసం సాక్ష్యం చెప్పాడు.
దావీదు నా హృదయానుసారుడని ఇష్టమైన, నాకు ప్రియమైన, నేను కోరుకున్న నా ప్రియ, నా సంకల్పాన్ని సిద్ధింపజేసి నా ఆలోచనలు యావత్తు కూడా నెరవేర్చిన నా కుమారుడు అని చెప్తాడు కదా. ఎంత చక్కటి వాక్యం అండి నిజంగా. ప్రియ సహోదరులారా, ఇలాంటి సాక్ష్యాన్ని పొందుకోవాలని నేను ఆశిస్తున్నాను. దావీదు ఒక్కడే కాదండి, ఆ అవకాశం ప్రతి మనిషికి ఇచ్చాడు. ఆనాటి ప్రవక్తలు అందరికీ ఇచ్చాడు. కానీ కొంతమంది నిలబెట్టుకొని దేవుడితో నడిచి వెళ్ళిపోయారు, హనోకు, ఏలియా. కొంతమంది నిలబెట్టుకోలేక ఈ లోకంలోనే ఆశీర్వాదం విడిచిపెట్టుకున్నారు. ప్రియ సహోదరులారా, అలా ఉండకూడదని నా ఆలోచన. నా ఆలోచన కాదు, దేవుడి ఆలోచన అదే. అందుకని నన్ను ముందుగా మనం ఆశీర్వదించబడాలంటే, ఆ కృప మనం పొందుకోవాలంటే, ఆ కింద వచనాలు చాలా మాటలు ఉంటాయండి. ఐదు ఆరు వచనాలు చూసుకుంటే, నీ కృపను బట్టి నేను సంతోషిస్తున్నాను, నీవే నా రక్షణకర్త, నీవే నా ఆశ్రయ దుర్గము, కనుక నీవే నా దేవుడిగా ఉన్నావని సంకీర్తన ఇరవై ఐదు అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏడు వచనాల వరకు చూసుకుంటే మనకు కనిపిస్తాయి. కావున ప్రియ సహోదరులారా, నేను బైబిల్ చెప్తుంది, మనం అందరం కూడా పాపం చేసిన వారమే. ఆ పాపాన్ని విడిచిపెట్టుకుని మరలా ఆయన మార్గంలోకి వెళ్ళేటప్పుడు, దావీదు కూడా పాపం చేశాడు, మనకు తెలియలేనిది ఏమీ లేదు. కానీ విడిచిపెట్టుకున్నాడు. ఎలా విడిచిపెట్టుకున్నాడు? ఒక దగ్గర అంటాడు, ప్రభా నన్ను పరిశీలించి పరిశోధించి పరీక్షించు. ఈరోజు నువ్వు చెప్పగలుగుతున్నావా మాట? నువ్వు చెప్పగలుగుతున్నావా? ప్రభా ఇదిగో నాలో ఏమి పాపం లేదు, ఏ అనా అనాలోచన లేదు, ఏ దుర్గ ఏ దుష్ట ఆ సహవాసం చేయట్లేదు అని నువ్వు చెప్పగలుగుతున్నావా? దావీదు చెప్పాడండి, ఇదిగో ఇంకా నాలో ఏమున్నదేమో తీసే ప్రభా, తీసే, నేను చేశాను పాపం అని ద కన్నీటితో గోనుబట్ట కట్టుకొని ఆ ఆ యొక్క గుహలో, చీకటి గృహలో ఆయన పశ్చాత్తాపడుతూ అక్కడే అక్కడే ఆ చీకటిలోనే ఈ చీకటి పాపాలను విడిచిపెట్టి వెలుగులోకి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకనే కనుకనే ఆయన బహుగా ఆశీర్వదించబడ్డాడు. ప్రియ సహోదరులారా, మనం కూడా బహుగా ఆశీర్వదించబడాలంటే, మనం కూడా బహుగా దీవించబడాలంటే ఒకటే, ఆయన మార్గంలో నడుచుకోవడం అలవాటు చేసుకోండి. మనం ప్రార్థన చేస్తాం, ప్రభా నీ మార్గం నాకు నేర్పించు, ఇంకా ఏ మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన వరకే, మాటల వరకే. క్రియ చెయ్యాలి. అక్కడ ఆయన క్రియ చేశాడు, పని చేశాడు. పని చేసి దేవుని యందు బహుగా ఆశీర్వదించబడటం కాదు, కానీ దేవుని చేతనే దేవుని చేతనే ఒక నరుడు సాక్షిగా నిలబడ్డాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన దేవుని మనం ఎందుకు జారవిడుచుకుంటాం? ఒక్కసారి ప్రియ సహోదరులారా, మీరు ఏదైతే పొరపాటు చేశారో, బాల్యమునందే కాదు, యవ్వనంలోనే కాదు, నడివయసులోనే కాదు, ఏం చేశారో అవన్నీ విడిచిపెట్టించుకోండి. విడిచిపెట్టుకుని ఒకసారి చూడండి, దేవుని యొక్క కృప నీకు సమీపంగా ఉంది.
ఎక్కడ? నీకు సమీపంగా, ఇదిగో నేను నీకు సమీపంగా ఉన్నానంటాడు ప్రకటన గ్రంథంలో. కనుక ఆయన ఎప్పుడు మనకు సమీపంగా ఉన్నవాడే, దూరంగా ఉన్నవాడు కాదు. బహుశా ఆ కొంచెం రోడ్డు చివరికి వెళ్ళిపోయి మీ నాన్న మీ అమ్మన పిలిచావనుకో, నీ మాట వారికి వినిపించకపోవచ్చు, వారిని కని కనిపించకపోవచ్చు. కానీ నీవు పిలిచితే పలికే దేవుడు, నీవు తలస్తే నీ తలంపు పక్కనే ఉన్న దేవుడు, నీకు కూడా నిన్ను ఉండి నడిపించే దేవుడు. ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకిస్తున్నాడు కనుక దావీదు లాంటి ఆశీర్వాదము మనం పొందుకోవాలని ఆశిస్తున్నాను. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, కృపగల నాయన, నీకు వందనములు. ఉదయకాల సమయంలో నీ ఇచ్చిన వాగ్దానపు వాక్యాన్ని బట్టి స్తోత్రం తండ్రి. అట్టి ఆశీర్వాదము తండ్రి, దావీదు లాంటి ఆశీర్వాదము తండ్రి మేము పొందుకోవడానికి నాన్న మాకును అవకాశం ఇచ్చావు. కానీ వాటిని మేము వినియోగించుకోలేక తండ్రి పాపులమై ఉన్నాం కనుక మమ్మల్ని క్షమించి అయ్యా నీ మార్గంలో నడుచుకొని తండ్రి నాన్న నీ కట్టడాల్లో జీవించే భాగ్యం కలుగు చేసే మహిమ పొందుకుంటామని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులు, మీ అందరికీ వందనాలు. యథావిధిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మమ్మల్ని దీవించుగాక.